హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులు కలిసినాం. ఈరోజు స్పెషల్ టాపిక్ మనం మన కష్టాలు చెప్పుకుందాం. ఇందులో మామూలుగా ఎప్పుడు అయితే కిట్టు అడిగేటోడు గులాబ్ జామ్ చేయమని, ఈసారి బుజ్జి అడిగింది, చేస్తున్నాను. ఇందాక నా అత్తరాసులు పనసకాయ పునుగులు అవి చేస్తున్నాను, కొంచెం నచ్చిన వాళ్ళకి. గ్రే ప్యూరీ కూడా చేసి పెట్టాను రేపు పనసకాయ హల్వా కోసము. ఇంకా రేపు చికెన్ పికిల్ కూడా ప్లాన్ చేశాను. చాలా రోజుల తర్వాత మనకి ఎలక్షన్ డ్యూటీస్ అన్నీ సండేసే పడ్డాయి. ఈ ఈ రెండు రోజులు కొంచెం ఫ్రీ అయ్యాము. సో ఇంట్లో పిల్లలు కొంచెం మనస్ఫూర్తిగా చేసి పెడుతున్నాము. మనకి ఇంక ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, Single ఎంప్లాయీ ఉన్న ఇల్లులు ఎట్లా ఉంటాయో. మనం మనకి ఈఎంఐలు, పిల్లల ఫీజులు ఇవి కట్టుకుంటూ మనకు చాలా చాలా మనం ఏం తింటున్నాం ఏం తినట్లేదో మనలో మనం పెట్టుకుంటూ గురువింద గింజల్లాగా పైన పటారంలో లొటారంలాగా బట్టలు ఎప్పుడో ఒకసారి ఉన్న బట్టలే బాగా ఉతుక్కొని ఇస్త్రీలు చేసుకొని వెళ్తూ ఉంటాము. నాలానే మీరందరు కూడా ఉండుంటారు. పైన చూసుకోవడానికి పెద్ద ఆఫీసర్స్ లాగా, పెద్ద ఉద్యోగస్తుల్లాగా మనం వైట్ కాలర్ జాబ్లో లాగా చూయించుకుంటాము. చూస్తే లోపల మన పరిస్థితులు మనవి. ఇంకా అట్లాంటప్పుడు మనకు అనిపిస్తుంది మనకు కూడా పిల్లలకి ఫీజెస్ రియంబర్స్మెంట్ కానీ రేషన్ కానీ Single ఎంప్లాయీస్ వాళ్ళకి కూడా వస్తే బాగుంటుంది. ఎందుకంటే మనకు చాలా మనకి ఇచ్చే సంవత్సరం జీతంలో రెండు సంవత్సర రెండు నెలల జీతం ఇన్కమ్ ట్యాక్స్కే పోతుంది. మిగిలిన పది నెలల్లో మనము చూసుకొని చేసుకోవాలి ఏమున్నా కూడా. ఇవన్నీ కూడా మనం ఇంక ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ అంటే అదొక పెద్ద భయము. మనం అడిగిన చోటుకి వస్తే పర్వాలేదు, వేరే చోటికి వస్తే ఖర్చులు ఎక్కువ. ఒక నెల జీతం నిలబడ్డా మనకు ఫస్ట్ తారీఖుకి జీతం రాకపోతే ఇబ్బంది పడతాము. ఈఎంఐలు ఏమి, పిల్లల చదువుల ఫీజులు ఏమి, దేనికైనా కానీ మనకంటూ ఉపయోగం తగ్గించుకున్నా కూడా పిల్లల కోసము ఈఎంఐల కోసం తప్పదు మనకు చేయాల్సింది. అందులో మనం అడిగిన ప్లేస్ కాకుండా దూరంగా వేస్తే ఇంకొక ఇబ్బంది, ఫ్యామిలీతో ఇబ్బంది. ఫ్యామిలీ ఒక చోట, మనం ఒక చోట. ఎంత బాగా ఇట్లాంటప్పుడు అనిపిస్తుంది స్పౌస్లు ఉన్న వాళ్ళు ఎంత బాగా అబ్బా అనేసి, ఎంత లక్కీ పర్సన్స్ అని. మనకు కొంచెం మన ఫ్యామిలీస్ ఉన్న చోట మనకి ఏ పోస్టింగ్స్ వస్తే బాగుంటుంది, కానీ మనకు ఆ అవకాశాలే లేవు. ఎక్కడో తీసుకెళ్ళి వేసేస్తారు, ఇంకా తప్పదు, అక్కడ కూర్చొని జీతాల కోసం పని చేయాలి. ప్లస్ ఇవన్నీ కూడా రేషను, పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ మనకు కూడా వస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం Single ఇన్కమ్ వాళ్ళం, డబుల్ ఇన్కమ్ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే వాళ్ళ సంగతి వేరు. ఇవే కాకుండా మీకు అందరికీ తెలుసు, ఏదో సండే రోజు ఎక్కడో ఉంటే ఇంటి దగ్గర ఉంటే ఏదో రాత్రి వచ్చి కొంచెం బాగా ఏమైనా చేసుకోవచ్చు ఒక పూటైనా. కానీ ఎక్కడో వేరే చోట మనము వర్క్ చేస్తూ అక్కడ ఉండి వారానికి ఒకసారి ఇంటికి వచ్చి చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇవన్నీ కాకుండా ఇంకా మనం పెద్ద స్థాయి ఉద్యోగస్తులం అయితే మనమే గురువింద గింజల్లాగా బ్రతుకుతుంటే ఇంకా యాడ్స్ కోసం వాటి కోసం వీటి కోసం అని మన అడుగుతుంటే యాడ నుంచి తెచ్చిస్తాము.
ఇది ఇంకొక కామెడీ. మన మన బ్రతుకులే మనకు తెలుసు. ఇవన్నీ ఇట్లా పక్కన పెట్టినాక ట్రాన్స్ఫర్స్ అంటే భయం వేస్తుంది. నాలానే మీకు అందరికి కూడా భయం వేస్తుందేమో, ఎందుకంటే ఒక నెల జీతం లేట్ అయినా కూడా మనకి ఎంత ఇబ్బంది పడతామో మనకు తెలుసు. ఖచ్చితంగా ట్రాన్స్ఫర్స్ అయ్యేటప్పుడు కొంచెం జీతం ఒక నెల అట్లా లేట్ కావచ్చు. సో ఫ్రెండ్స్, ఈ టెన్షన్లు అన్నీ రిలీఫ్ కావడానికి ఒక చిన్న హాబీస్ పెట్టుకుంటాం. గా టెర్రస్ గార్డెనింగ్, పిల్లల కోసం ఏమేమి చేయడము ఒక ప్యాషన్ లాగా క్రియేట్ చేసుకుంటాం. ఈ ఈ ప్యాషన్ కింద నేను వీడియోస్ రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నా ఈ ఆప్షన్ మీకు నచ్చితే ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. అట్లాగే మీ కామెంట్స్, మీ ఎక్స్పీరియన్సెస్ కింద కామెంట్స్లో పోస్ట్ చేస్తే మనం అంతా ఒకే గ్రూపు, మనం అందరం కూడా దీని గురించి షేర్ చేసుకుంటాం. Okay friends, see you, thank you, thank you. మిమ్మల్ని కామెంట్స్లో కలుస్తాము.